అందరికీ నమస్కారం అండి. ఒక మంచి నీతి కథ తెలుసుకుందాం. కథ పేరు ఏమి నేర్చుకోవాలి. విశ్వేశ్వర శాస్త్రి అనే గొప్ప పండితుడు ఉండేవాడు. చాలా కాలం అనేక శాస్త్రాలు చదివి మంచి పాండిత్యం సంపాదించాడు. విశ్వేశ్వర శాస్త్రి ఇన్ని శ్లోకాలు వ్యాఖ్యానాలు ఎలా గుర్తుంచుకుంటాడా అని ఆ ఊరి వారందరికీ ఆశ్చర్యం వేసేది. ఆ విధంగా ఊరి వారందరి అభిమానాన్ని పొందాడు విశ్వేశ్వర శాస్త్రి. అందుకు తనకు కూడా కొంత గర్వంగా ఉండేది. ఒకసారి ఆయన పక్క ఊరికి పండిత సదస్సుకి వెళ్ళవలసి వచ్చింది. దానిలో గెలిచిన వారికి పెద్ద బహుమానం. వాతావరణం చూస్తే కొద్దిసేపట్లో వాన మొదలయ్యేటట్లుగా ఉంది. ఎలాగైనా చినుకులు పెద్దవి కాకముందే నది దాటాలి అనుకున్నాడు. ఒక అద్దె పడవలోకి ఎక్కి కూర్చున్నాడు. ఇక తన పాండిత్యాన్ని ఎవరికైనా వినిపించాలి, కానీ ఎవరూ లేరు. ఏం చేయాలో తోచక పడవ నడిపే వాడిపై తన పాండిత్యాన్ని ప్రదర్శించాడు. ఏమయ్యా, నేను ఎవరినో తెలుసా? నాకు తెలియని శాస్త్రాలు లేవు. నీవు ఏమేమి శాస్త్రాలు చదివావు అని అడిగాడు. అయ్యా, నాకు పడవ నడపడం తప్ప చదువు రానివాడిని. శాస్త్రాలు అంటేనే నాకు తెలియదు అన్నాడు పడవవాడు. ఏంటేంటి, నీవు వేదాల గురించి కూడా వినలేదా? నీ జీవితం వృధా చేసుకున్నావు. నేను ఎన్ని సంవత్సరాలు కష్టపడి శాస్త్రాలు చదువుకున్నానో తెలుసా? సరేలే, భగవద్గీత, రామాయణం, మహాభారతం పేర్లైనా విన్నావా అన్నాడు శాస్త్రిగారు. లేదు అన్నట్లు తల ఊపాడు పడవవాడు. నీ జీవితమంతా వ్యర్థమైంది. ఇక మిగిలిన ఈ కొద్ది సమయంలోనైనా కొన్ని శాస్త్రాలన్నా నేర్చుకో అని హితబోధ చేశారు శాస్త్రిగారు. పడవవాడు తన అజ్ఞానానికి చాలా బాధపడ్డాడు. ఇలా మాట్లాడుకుంటున్న సమయంలోనే పెద్ద గాలివాన ప్రారంభమయ్యాయి. పడవవాడు చేతులు జోడించి శాస్త్రిగారితో, అయ్యా, ఈ పెనుగాలికి నా ఈ చిన్ని పడవ ఏ నిమిషంలోనైనా మునిగిపోవచ్చు. వెంటనే తమరు పడవలో నుంచి నీటిలోకి దూకి తప్పించుకోవాలి. మీకు ఈత వచ్చు అనుకుంటా అన్నాడు. విశ్వేశ్వర శాస్త్రికి భయం వేసింది. లేదు లేదు, నాకు ఈత రాదు. ఈత నేర్చుకోవడానికి తీరిక లేదు. నాయనా, ఎలాగైనా ఈ ఆపద నుండి నన్ను కాపాడు, నీకు పుణ్యం వస్తుంది అని బ్రతిమిలాడాడు. దానికి పడవవాడు నెమ్మదిగా, అయ్యా, నేను తమరిని కాపాడలేను. ఈత నేర్చుకొని ఉండినట్లయితే బ్రతికి బయటపడేవారు. పాపం, ఈత నేర్చుకోక మీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నావు. నాకు ఏ శాస్త్రాలు తెలియవు, కానీ ఈత తెలుసు. అందువల్ల నేను బ్రతికి బయటపడతాను. ఇక నీ ప్రయత్నం నీవు చేసుకో అంటూ దబాలున నీటిలోకి దూకి ఆవలిగట్టుకు చేరుకున్నాడు. సకల శాస్త్ర పండితుడైన విశ్వేశ్వర శాస్త్రి పడవతో సహా బుడుంగున నదిలో మునిగిపోయాడు.
దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, నేర్చుకునేది ఏదైనా జీవిత అవసరాలు తీర్చేదిగా ఉండాలి అనుకుంటూ విశ్వేశ్వర శాస్త్రి జీవితం చాలించాడు. నిజమే కదండి. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.